Hi guys, my name is Tirupati Yadav. Guys, ఈరోజు నా షెడ్లో ఏ బ్రీడ్స్ ఉన్నాయి, ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను గాయస్. చాలా మంది కామెంట్ సెక్షన్లో పెట్టారు, బ్రో నీ బ్రీడ్ చూపించు బ్రో అని చెప్పేసి. ఈరోజు మీకు నా బ్రీడ్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని కోళ్ళు ఉన్నాయి ప్రజెంట్, నేను ఇంకా తీసుకొద్దామా వద్దా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నా. నాకేమనిపిస్తుంది అంటే ప్రజెంట్ నా దగ్గర ఉన్న బ్రీడే దాన్ని ఇంకా డెవలప్ చేస్తే అవే సరిపోతాయి అనుకుంటున్నా. నేను ఖమ్మం వెళ్ళి తీసుకొద్దాం అనుకుంటున్నా, కానీ ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న బ్రీడ్స్ అన్ని పిల్లలు తీస్తున్నాయి. ఆ పిల్లలను జాగ్రత్తగా కాపాడుకుంటే మనకే చాలా బ్రీడ్స్ అవుతాయి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నా, వెళ్దామా లేదా అని చెప్పేసి. కానీ ఇప్పుడు సీజన్ టు సీజన్ మారుతుంది కదా, ఇప్పుడు చలికాలం నుంచి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కొంచెం. ఇప్పుడు ఇలా మారే టైంలో కోళ్ళకి ఎక్కువగా డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఒకవేళ తీసుకొచ్చిన తర్వాత కోళ్ళకు డిసీజ్ వస్తుంది అని చెప్పేసి చిన్న టెన్షన్ ఉంది నాకు. మనకి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి కోళ్ళు తీసుకొచ్చినాక చనిపోతే చాలా లాస్ అవుతాం మనం. నేను అట్లా బయట నుంచి తీసుకురాకుండా ప్రజెంట్ ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఉన్న మన దగ్గర ఉన్న బ్రీడ్నే డెవలప్ చేద్దామని అనుకుంటున్నా. బయటకు వెళ్ళి ఆ అమౌంట్ పెట్టి తీసుకురాకుండా మన దగ్గర ఉన్న బ్రీడ్నే డెవలప్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నా దగ్గర ఉన్న కోళ్ళు పిల్లలు తీస్తున్నాయి, అవి ఏవేవో చూపిస్తా గాయస్, చూడండి.
మా farm బ్రీడర్ ఇదే. ఈ పుంజు దాదాపు ఏజ్ వచ్చేసి 1 ఇయర్ ఉంటుంది, అంటే 13 నెలల దాకా ఉంటుంది. ఇది మన దగ్గరనే, మన ఇంటి దగ్గరనే పుట్టింది ఈ పుంజు. ఈ పెట్ట కూడా నా దగ్గర ఉన్నది. ఈ పెట్ట ఏజ్ వచ్చేసి 4 ఇయర్స్ ఉంటుంది ఈ పెట్ట. ఈ పెట్ట అలాగే ఆ పక్కన ఉన్న బ్లాక్ పెట్ట కూడా ఇప్పుడు ప్రజెంట్ దీన్ని 2 పిల్లలు వేసుకొని తిప్పుతుంది ఆ పెట్ట. బ్రీడర్ పక్కన ఉన్న పెట్ట దాని ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్ ఉంటుంది. ఇప్పుడు అది పిల్లలు తీసింది కానీ మొత్తం మింగిసలు ఎత్తుకెళ్ళాయి. ఇప్పుడు ప్రజెంట్ అది ఖాళీనే ఉంది. ఈ నల్ల పెట్ట ఏజ్ వచ్చేసి 3 ఇయర్స్ ఉంటుంది. ఇది నా దగ్గరనే పుట్టింది ఈ పెట్ట. ప్రజెంట్ పిల్లలు తీసింది, మొత్తం 15 గుడ్లు వేస్తే 12 పిల్లలను తీసింది అంతే. ఈ నల్ల పెట్ట ఏజ్ వచ్చేసి 2 ఇయర్స్ ఉంటుంది. ఇది కూడా మొత్తం 15 గుడ్లు వేస్తే 10 పిల్లలు తీసింది అంతే. ప్రజెంట్ పిల్లలు అయితే బాగా తీసాయి కోళ్ళు, ఎందుకంటే చలికాలం కాబట్టి పిల్లలను అయితే బాగానే తీస్తున్నాయి. ఈ పెట్ట 13 నెలలు ఉంటుంది. మన బ్రీడరు ఈ పెట్ట ఒకే తల్లికి పుట్టాయి, సేమ్ ఏజ్ పిల్లలు ఇవి. ప్రజెంట్ దీన్ని 16 గుడ్లు వేసా, ఎన్ని పిల్లలు తీస్తుందో చూడాలి మరి. ఈ తెల్ల పెట్ట తూర్పు మెట్టవాటం పెట్ట ఇది. ఈ పెట్ట మొత్తం 25 గుడ్లు పెట్టింది కానీ అసలు పొదగడం లేదు ఈ పెట్ట. ఈ పొదగడం లేదని చెప్పేసి నేను వేరే పెట్టకేసి పొదిగిచ్చా. ఇప్పుడు పిల్లలు తీసిన పెట్టలు ఉన్నాయి కదా, వాటి పిల్లలు ఇవి. ఈ దాదాపు వీటి వయసు వచ్చేసి 6 మంత్స్ ఉంటాయి. ఇందులో మొత్తం 4 పెట్టెలు 2 పుంజులు ఉన్నాయి. వీటి రెండింటి ఏజ్ వచ్చేసి 5 మంత్స్ ఉంటాయి ఈ పిల్లలు. 12 పిల్లలు పెట్ట తీసింది కదా, ఆ పెట్ట పిల్లలు ఇవి.
ఈ పిల్లలు ప్యూర్ నాటు పెట్టకు అసిల్ బ్రీడర్కి పడిన పిల్లలు, క్రాసు అసిల్ క్రాసు పిల్లలు ఇవి. ఈ రెండు ప్రజెంట్ ఎగ్స్కు రెడీగా ఉన్నాయి.
ఈ పిల్లలు ప్యూర్ అసీల్ ఇవి. ఇవి 4 మంత్స్ ఏజ్ ఉంటాయి వీటికి. వీటి తల్లి పొదిగింది ప్రజెంట్.
ఈ పెట్ట ప్యూర్ నాటు పెట్ట, మన అసిల్ బ్రీడర్కు పడిన పిల్లలు ఇవి. క్రాస్ పిల్లలు, అసిల్ క్రాస్ పిల్లలు ఇవి. ఈ పెట్ట మొత్తం 12 గుడ్లు పెట్టింది. 12 గుడ్లు వేస్తే మొత్తం 9 పిల్లలు తీసింది ఈ పెట్ట. ప్రజెంట్ నా దగ్గర ఉన్న బ్రీడ్స్ మొత్తం వచ్చేసి మొత్తం 6 అసిల్ బ్రీడర్స్ పెట్టెలు ఉన్నాయి, 6 ఉన్నాయి. ఒక బ్రీడర్ అసిల్ పుంజు ఉంది. తర్వాత మన అసిల్ క్రాస్ పిల్లలు ఉన్నాయి కదా, అసిల్ క్రాస్ పిల్లలు వచ్చేసి మొత్తం 3 ఏమో ఎగ్స్కి వచ్చేటివి ఉన్నవి, 3 ఏమో చిన్న పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ ఉన్నాయి. అలాగే అసిల్ ప్యూర్ అసిల్ జాతి పిల్లలేమో 6 మంత్స్ ఇవి వచ్చేసి మొత్తం 10 ఉన్నాయి. 10 5 పుంజులు 5 పెట్టెలు ఉన్నాయి. ప్రజెంట్ ఇంకా పిల్లలేమో చిన్న పిల్లలేమో ఒక 30 పిల్లల దాకా ఉంటాయి, 30. ఇంకా ఒక కోడి పొదిగింది, ఇంకా ఒక కోడి పొదగనికి రెడీగా ఉంది. అవి ఎన్ని పిల్లలు చేస్తాయో చూడాలి గాయస్. ప్రజెంట్ మన దగ్గర ఉన్న బ్రీడ్స్ మొత్తం అన్ని ఇవే గాయస్. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు ఈ పిల్లలు లేపినాయి కదా, ఆ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటే అవే చాలా కోళ్ళు అవుతాయని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా బయట నుంచి తెచ్చుడు ఎందుకు అని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మన farm పెద్దగా ఉంది, ఇంకెక్కువ పెడితే బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది ఒకసారి ఏమో. కాకపోతే ఇప్పుడు బయట నుంచి తేవాలన్నా ఇప్పుడు అమౌంట్ కావాలి. ఇప్పుడు ఎట్లయినా ఒక 50,000 నాకు కావాలి తీసుకురావాలంటే. ఇప్పుడు 50,000 పెట్టుడెందుకు, మా ఈ బ్రీడ్స్ డెవలప్ చేస్తే మనకు 50,000 మిగిలిపోయినట్టు ఉంటాయి కదా. మనము బయట నుంచి తీసుకురాకుండా మన ఓన్ బ్రీడ్ పెంచినట్టు ఉంటుంది, మనకు కూడా అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నా. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఏ బ్రీడ్స్ తీసుకురావద్దని అనుకుంటున్నా. ఇప్పుడు ఉన్న దానిలోనే డెవలప్ చేద్దాం అనుకుంటున్నా గాయస్. తెస్తే తర్వాత మేబీ ఒక 1-2 మంత్స్ తర్వాత బ్రీడ్స్ నచ్చితే తీసుకుందామని ఆలోచన చేస్తున్నా. ఇప్పుడైతే నాకు ఈ farm పెట్టడానికి మొత్తం నాకు 1,00,000 రూపాయలు అయింది గాయస్ మొత్తం ఖర్చు.